గురువారం నాడు సాయంత్రం మా బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి దండి వెంకట్ గారిపై అక్రమ కేసులు బనాయించి అరెస్ట్ చేసి కేసులు పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. మరి ఆయన ఏం తప్పు చేసిండో, ఒకవేళ అసభ్యకరమైనటువంటి ఏమన్నటువంటి వ్యభిచారాన్ని చేసినట్లయితే మరి మెడికల్ రిపోర్ట్లు కానీ కేసు పెట్టడం ఏమైనా ఉన్నాయా? మీ ఆధారాలు ఉన్నాయా? మరి ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు కేసులు ఏ విధంగా అయినా ఒక నాయకుడిని, ఒక రాష్ట్ర నాయకుడిని, ఒక బహుజన బిడ్డ, ఒక కార్మికుల కోసం నిరంతర శ్రామికుడు అయినటువంటి దండి వెంకట్ గారిని అరెస్ట్ చేయడం అనేది సిగ్గుచేటుగా భావిస్తూ, పోలీసుల ఏది ఏమంటారు ఆశాస్పదంగా భావిస్తూ వాళ్ళు అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిజామాబాద్ జిల్లాలో చేపట్టిన ఈ ధర్నాలో భాగంగా బహుజన పార్టీ మహిళలు మరియు యువకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని మరి ఈ యొక్క అక్రమ కేసుని వెంటనే పోలీసులు వెనక్కి తీసుకొని మరి ఈ విధంగా ఇంకోసారి జరగకుండా మరి డీజీపీ గారు దీని మీద ఒక న్యాయ విచారణ జరిపి వెంటనే కేసు మీద ఏదైతే ఉన్నదో దాన్ని వెనక్కి తీసుకోవాలని ఈరోజు ఇక్కడ మేము అందరం మీటింగ్ జరగ కావడం జరిగింది. ఈ యొక్క సభకు అందరూ విజయవంతం చేయాలని కోరుతూ జై భీమ్, జై భీమ్.
మొన్న సాయంత్రం ఏడు గంటలకు ఏదైతే దండి వెంకట్ పైన అక్రమ కేసులు పెట్టినటువంటి పోలీస్ అధికారులు చాలా మరి ఒక మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన దండి వెంకట్ గారు మరి రోజు ఒక కమ్యూనిస్టు ఉద్యమాలలో పనిచేస్తూ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి తన ఉద్యమ జీవితాన్ని ప్రజలకు ప్రజాసేవకు అంకితమై ఈరోజు ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేస్తున్నటువంటి దండి వెంకట్ పైన మరి ఈరోజు ఒక దండి వెంకట్ మరి ఎటువంటి వ్యక్తి, తనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటిది మరి అనేది కూడా తెలుసుకోకుండా దుర్మార్గంగా మరి ఇలా కొంతమందితో చేతులు కలిపి పోలీసులు ఈరోజు దండి వెంకట్ పైన అక్రమంగా ఈ కేసు పెట్టించడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి ఆ బహుజన లెఫ్ట్ మహిళా సంఘంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఏదైతే ఈ విచారణలో విచారణ జరపకుండా ఇవాళ అక్కడ ఉన్నటువంటి పట్టుకున్నప్పటికీ అరెస్టు చేసినప్పటికీ మరి దాన్ని కూడా ఏది కూడా మరి వాళ్ళు మరి చర్యలు తీసుకోకుండా ఈరోజు మెడికల్ టెస్టులకు కూడా పంపించకుండా ఈ విధంగా మరి వెంట వెంటనే పది నిమిషాల లోపు ఇదంతా ఈ కేసులో దండి వెంకట్ను పెట్టాము అని చెప్పే పద్ధతుల్లో మరి ఇది సమాజానికి మొత్తం సోషల్ మీడియా ద్వారా వైరల్ చేసి మరి దండి వెంకట్ని ఇమేజ్ని దెబ్బతీయడానికి ఈరోజు ఒక కుట్రపూరితమైనటువంటి మరి ఈరోజు చేస్తున్నటువంటి కుట్ర. మరి దీంట్లో భాగంగా ఖచ్చితంగా పోలీస్ శాఖ దీనికి సరే బాధ్యత వహించాలి, సరైనటువంటి సమాధానం చెప్పాలి. ఈరోజు ఏదైతే దండి వెంకట్ నిరంతరం బడు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడి ఈరోజు అనేక సమస్యల మీద పోరాటాలు చేస్తున్నటువంటి దండి వెంకట్ను ఈరోజు ఈ విధమైనటువంటిది ఈ చర్యకు గురి చేయడం ఇది ఒక అవమానకరం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. వెంటనే ఈ పోలీస్ శాఖ దీంట్లో త్రీ టౌన్ ఎస్ఐ గారు, అట్లానే వన్ టౌన్ సిఐ గారు, వీళ్ళ ప్రణయంతోనే ఇదంతా ఇంకా కొందరు చేతులు కలిపి మరి దండి వెంకట్ పైన ఇటువంటి అక్రమ కేసు పెట్టడం అనేది జరిగింది. వెంటనే అక్రమ కేసును ఎత్తివేయాలి. లేని పక్షాన ఖచ్చితంగా మహిళా లోకమే కాదు కార్మిక లోకం కూడా మొత్తం కదిలి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేపు రాబోయే రోజులలో కూడా డీజేని డీజేని కానీ అట్లాగే మరి కలెక్టర్ గారు కానీ సిపిని కానీ కూడా మేము కలిసి మెమోరాండాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనిపైన పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తాము. వెంటనే మరి దండి వెంకట్ గారి పైన ఉన్నటువంటి కేసును ఎత్తివేయాలని చెప్పేసి మేము మరి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
జై భీమ్, లాల్ సలాం, నిజామాబాద్. దండి వెంకట అన్న నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. నేను ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు దండి వెంకట అన్న గురు ఇంట్లో సంఘంలో మహిళా సంఘం పనిచేస్తున్నా. ఇప్పటిదాకా ఏ ఆడదాన్ని కూడా ఏ మనిషికి కూడా ఒక చిన్న పిల్లని కూడా పక్కన జరిగి అమ్మ అక్క అన్న శివాయి మాట్లాడా అని ఆయన వ్యక్తి ఒక లీడర్ పైన అత్యాచారం కేసులు పెట్టడం దుర్మార్గం. మళ్ళా ఎందుకంటే అత్యా అక్రమ కేసు పెట్టడం కరెక్ట్ కాదు.
అత్యాచారం కాదు, అక్రమ కేసు
పోలీస్ శాఖ కూడా ఎందువల్ల ఇప్పుడు యాక్సిడెంట్ అయిన ఒక రోడ్డు మీద ఎన్నిసార్లు ఫోన్ చేసినా రారు. అత్త అట్లాంటి కేసులు ఒక్క నిమిషం కూడా ఫస్ట్ ఫస్ట్ అక్కడ నిలబడడం తప్పు అది. ఎందుకంటే ఎన్నిసార్లు ఫోన్ చేసినా రావడం వాళ్ళు కరెక్ట్ కాదు. ఇప్పుడు మా ఒక కేసు ఒక ఆయన దొరికిందంటే ఒక లీడర్ మీద నువ్వు కేసు పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎత్తివేయ ఆ కేసును ఎంత ఎక్కడ ఎవరైనా కలిపి పెట్టిన కేసు మధ్యలో ఎవరు చెప్పినా కానీ ఆ కేసు ఎత్తివేయాలని చెప్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
ఎత్తివేయాలి, డిమాండ్ చేసి
ఎందుకంటే మేము ఇక్కడ కాదు సిబిని కానీ ఎవరిని కానీ పైనుంచి కలెక్టర్ గవర్నర్ ముఖ్యమంత్రిని కూడా కలవడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి
ఎందుకైనా ఎంతకైనా ముందుకు జరుగుతాం. ఈ పోరాటం ఎంత పెద్దదైనా సాధిస్తామని చెప్పేసి చెప్తున్నాను.
పోరాటం చెప్తున్నాను. హైకోర్టు.
నాయకుడు దండెంకటన్న దండెంకటన్న ఎంబట మేము లేదు లేదంటే ఇరవై ఐదు ఏళ్ళు సంవత్సరాలు తిరిగినాం. ఇంత ఇంత మహిళలు మేము ఇంత మహిళలు ఇది చాలా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు చాలా దౌర్జన్యంగా ఎవరో చేతులు కలుపుకొని లంచాలు తీసుకొని దండెంకటన్న మీద కేసు పెట్టు చాలా తప్పు. ఆ కేసు కొట్టేస్తేనే మంచిగా ఉంది, లేకుండా మేము కలెక్టర్ దగ్గర, సిపి దగ్గర, ఎస్పీ దగ్గర, డిఎస్పి దగ్గర హై అవసరం ఉంటే హైకోర్టు వెళ్ళగలుగుతాం మహిళలం మేము. నిజంగా ఇది చాలా దౌర్జన్యంగా సిగ్గు చేటు పోలీసు వాళ్ళు లంచాలు తీసుకొని అడ్డమున్న కేసులలో ఇరికిచ్చులు చాలా తప్పు. దానికి దండెంకటన్నకు ఇది కేసు పెట్టు న్యాయం కాదు. కేసు పెడితే మేము మహిళలు ఎక్కడ దాకా వదిలేసి మేము వెళ్తాం, మేము పోరాటం చేస్తాం, మహిళలందరూ కలిసి పోరాటం చేస్తాం దానికి.